ఎన్నికల ప్రక్రియలో ముందుగా టీచర్స్ అంటే ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేస్తారో వాళ్ళందరికీ ముందుగానే బ్యాలెట్ పేపర్లు ఇస్తారు ఆ విషయం మనందరికీ తెలుసు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఎలక్షన్ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళందరికీ టీచర్స్ కానీ అంగన్వాడీ టీచర్స్ కానీ ఆర్టీసీ డ్రైవర్లు కానీ ఇటువంటి కొన్ని వర్గాలు ఉన్నాయి వాళ్ళందరికీ ముందుగానే బ్యాలెట్ పేపర్ ఇస్తారు హాస్టల్ బ్యాలెట్ అది ప్రతి ఎలక్షన్లో కూడా అది ఒక ప్రక్రియ ఎందుకంటే వాళ్ళు ఊర్లో ఉండరు కాబట్టి ఎలక్షన్ ట్యూటీలో ఉండరు కాబట్టి ఇస్తారు ఆ ప్రక్రియ నిన్న నుంచి స్టార్ట్ అయింది మూడు రోజులు ఉంటుంది నిన్న ఈరోజు రేపు ఈ ప్రక్రియలో మీకు తెలుసు ఉద్యోగస్తులందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి సమాధి కట్టాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏకగ్రీవంగా అది మనందరికీ తెలిసిన విషయమే అంచేత కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులు ఇవేళ వైసీపీకి వ్యతిరేకంగా ఓటు బ్యాలెట్ పేపర్లో సిద్ధంగా ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డికి గమనించి ఉద్యోగస్తులందరికీ అన్యాయం చేశాను నేను నాకు ఎలాగో ఓటు వేయరు నాకు వ్యతిరేకంగా ఓటేస్తారనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఆర్ఓట వాళ్ళని బెదిరించో పంపించో లేకపోతే ఏదైనా ఆశ చూపించో వాళ్ళ చేత ఈ ఉద్యోగ విలుసులు వేసే బ్యాలెట్ పేపరు పోలింగ్ సరిగ్గా జరగకుండా ఏర్పాట్లు చేశారు చాలా అన్యాయం రాజ్యాంగ ప్రారం జరుగుతున్న ఎన్నికల్లో ఈ విధంగా రూల్స్ తప్పి ఈ ఆర్డీఓ లెవెల్లో ఉన్న ఆఫీసర్లు ఎలక్షన్ ఆఫీసర్లు ప్రవర్తించడం అంత మంచిది కాదు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలక్షన్ డ్యూటీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా భావన ఏం చేద్దాం అంటానంటే నేను నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను ఇప్పుడు నేను పదోసారి పోటీ చేస్తాను గతంలో తొమ్మిది సార్లు పోటీ చేశారు పదోసారి నాకు అన్ని ఎలక్షన్లో కూడా అనుభవం ఉంది నాకు అసలు రూల్ ఏంటి ఉద్యోగస్తులు అప్లై చేసుకుంటారు నేను పలానా ఓటు వేస్తానని ఆ అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఈ బ్యాలెట్ పేపర్ ఇస్తారు పలానా సెంటర్లో రమ్మంటారు ఆ సెంట్రల్ ఇస్తారు వాళ్ళు బ్యాలెట్ పేపర్ ఓటేసి వెళ్ళిపోతారు అది ప్రక్రియ దానికి ప్రభుత్వాలు ఎలక్షన్ కమిషన్ కానీ ప్రభుత్వం కానీ కలెక్టర్ గారు కానీ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేయాలి నిన్న జరిగింది చూస్తే చాలా బాధాకరం ఎంత బాధాకరం అంటే వీళ్ళు పాప అందరూ కలిసి ఓటు వేయడానికి వెళ్తే వెళ్ళారు వెళ్తే సరైన అకామిడేషన్ లేదు వాళ్ళు తాగడానికి మంచి గండలో కనీసం షెల్టర్ లేదు వెళ్ళి అడిగితే అక్కడ నర్సీపట్నం ఆర్డీఓ అతని పేరు జయరామ్ అతను ఎలక్షన్ ఆఫీసర్ వెళ్ళిన వెంటనే గంటల గంటలు ఓటు ఇవ్వకుండా కూర్చోబెట్టాడు కూర్చోబెట్టడం కాకుండా వాళ్ళకి ఎలాగ ఓటు వేయాలా స్వస్తి కుమార్ వేయాలా లేదా టిక్ పెట్టాలా అది క్లారిటీ ఇవ్వాలి కదా అది ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చాడు వేసుకుంటాడు అరే ఎలాగేయాలి సార్ టిక్కి పెట్టమంటారా స్వస్తికి మార్క్ మోరేయమంటారా అని అడిగితే మీ ఇష్టం అంటాడు దాంట్లో కొంతమంది ఏచీర్లు అలా కాదండి మీ ప్లాన్ మాకు అర్థమైంది మా ఇష్టం వచ్చాడు ఓటేస్తే ఆ ఓటు చెల్లకుండా చేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు అలా కాదు మమ్మల్ని ఏ ఓటు వేయమంటారో టిక్కి పెట్టమంటారా స్వస్తికి మార్క్ ఏమి ఇవ్వమంటారా అని చెప్పి నువ్వు రిటర్న్గా లెటర్ రిటర్న్ రెటర్గా లెటర్ ఇవ్వమంటే ఇప్పుడు రెండు మూడు గంటలు డిలే చేశాను అంతమంది కూడా అక్కడ డిలే కూర్చొని ఉన్నారు నేను కూడా మాట్లాడాను ఇప్పుడు ఏదో టిక్ పెట్టండి టిక్ పెట్టండి స్వస్తిక మార్క్ అయితే స్వస్తిక మార్క్ వేయమండి అది రెటర్న్గా ఇవ్వండి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఊడిస్పెక్క రిటర్న్గా ఇవ్వండి అంటే ఇవ్వలే అప్పుడు నేను స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీనాగారితో మాట్లాడారు మీనా గారి పరిస్థితి ఉంది ఆర్డీఓ వన్ సైడ్గా బిహేవ్ చేస్తున్నాడు అతని మీద యాక్షన్ తీసుకొని చెప్తే మీనా గారు అప్పుడు డైరెక్షన్ ఇచ్చారు టిక్కి పెట్టవచ్చు మీరు ఎందుకు అనసలు వాళ్ళు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కూడా మందలించడం జరిగింది ఎంతవరకు సపోండి నీకు ఓటు ఇది కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెడతారా రాజ్యాంగం వాళ్ళు చేయమని చెప్పింది మీకు మీకు ఎవడైతే పవర్స్ మాట్లాడడానికి ఎన్నికల కమిషన్ రూల్స్ ఉంటాయి ఆ రూల్స్కి ఫాలో అవ్వాల్సింది ఆర్డీఓ ఇలా చూశారు అంతేకాకుండా ఇంకో తప్పు చేశాడు ఆ బూతుల్లో ఆల్ పార్టీస్ ఏజెంట్ ఉంటారు ఏజెంట్ కూడా ఉండొచ్చు పార్టీ తరఫున అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరి కోటికి ఇండిపెండెంట్ ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఉన్నా అందరు కూడా వాళ్ళ తరఫున ఏజెంట్ ఉంటారు అందరికీ ఒక లెటర్ ఇస్తారు ఆ లెటర్ ఈ లెటర్ ఈ లెటర్ ఏంటంటే పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చొని అర్హత కల్పిస్తే ఒక లెటర్ ఇది ఇది ఆర్ఓ గారు ఏజెంట్ ఇవ్వాలా ఈ కాగితం పట్టుకొని లోకి వెళ్ళి కూర్చోవాలి కానీ దీని మీద ఆర్ఓ సంతకం లేదు ఆర్ఓ సంతకం లేకుండా అది ఖాళీ పేపర్ రాసేసి కింద సంతకం లేకుండా ఇచ్చాడు ఆరో సంతకం పెట్టాలండి కాండి పేరు రాయాలండి ఎవడు వెళ్తాడో అది రాయడం మనిషి ఆరో సంతకం లేకుండా ఇచ్చాడండి ఎందుకు ఇచ్చాడు సంతకం లేకుండా ఎందుకు ఇచ్చాడు అంటే మా వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒకటే వెళ్తారు వీడు పదిహేను మందికి ఖాళీ పేపర్ ఇచ్చాడు వైసీపీ నాయకులకి ఆ పదిహేను మంది లోపల దిగి వెళ్తారు ఈ పేపర్ లేకుండా రూమ్లోకి వెళ్ళడానికి వీలు లేదు ఆ పదిహేను మందిలో ఎవరికి ఇచ్చాడు ఆర్టీఓ నర్సీపట్నం వైస్ చైర్మన్ వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్కి నర్సీపట్నం టౌన్ పార్టీ ప్రెసిడెంట్కి కొంతమంది వైసీపీ నాయకులకి ఈ డూప్లికేట్ కాగితాలు ఇచ్చి మీరు కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు ఇలా టీచర్స్ ఉంటారు